తెలంగాణ రాష్ట్రంలో గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలు, హాస్టల్స్లో దాదాపు మూడు వేల మంది వర్కర్స్ డైలీ వేజ్తో పనిచేస్తూ ఉన్నారు. వీరికి దాదాపు ముప్పై ఏళ్ళుగా పనిచేస్తున్నటువంటి వీరికి కనీస వేతనాలు ఇవ్వటం లేదు. పైగా ఇప్పుడు ఇస్తున్నటువంటి వేతనాలను కూడా ఒక్కసారిగా ఎనిమిది నుంచి పదివేల రూపాయలు తగ్గించినటువంటి పరిస్థితి ఉన్నది. సో ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఆందోళన చెందుతూ ఉన్నారు. అనేక సంవత్సరాలుగా పనిచేస్తూ రెగ్యులైజ్ చేస్తారనేటువంటి ఆశతో ఉన్నటువంటి సందర్భంలో రెగ్యులైజ్ చేయకపోగా ఉన్న జీతాన్ని కూడా తగ్గించి ఆ జీతాన్ని కూడా ఇచ్చే జీతాన్ని కూడా సక్రమంగా ఇవ్వకపోవడంతో సమ్మెకు అనివార్యంగా పోవాల్సి వచ్చింది. నెల రోజులుగా సమ్మె చేస్తూ ఉన్నా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. మరి వాళ్ళ ఉద్యోగులుగా వాళ్ళు సఫర్ అవుతున్నారు. వాళ్ళు పనిచేసేటువంటి ఆశ్రమ స్కూల్స్లో, హాస్టల్స్లో పిల్లలకి వండిపెట్టే దిక్కు లేక హాస్టల్స్ అన్అఫీషియల్గా మూతపడేటువంటి పరిస్థితి కూడా వచ్చింది ఈరోజు. అయినా సరే ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టడం లేదు. ఇప్పటికైనా సరే మేము ఒక ఉపాధ్యాయ సంఘంగా, మాతో కలిసి పనిచేసినటువంటి ఉద్యోగులుగా, వాళ్ళు చిన్న స్థాయి తక్కువ వేతనాలతోటి అత్యంత భారమైనటువంటి పనిని వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. అటువంటి ఉద్యోగులందరికీ కూడా టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ పక్షాన సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళ ఆందోళనకు సంపూర్ణంగా మద్దతు ఇస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరించాలని, వాళ్ళకి పన్నెండు నెలల జీతం ఇవ్వాలని, మినిమం టైం స్కేల్ ఇవ్వాలని, అట్లాగే వాళ్ళకి ఇన్నేళ్ల సర్వీస్ చేస్తూ ఉన్న సందర్భంలో వాళ్ళని కాంట్రాక్ట్ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళని రెగ్యులైజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్, వాళ్ళు రిటైర్మెంట్ సందర్భంలో వయసు పూర్తయి రిటైర్ అయ్యే సందర్భంలో రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, అకస్మాత్తుగా సర్వీస్లో ఉండగా చనిపోతే ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, వాళ్ళ ఫినల్ ఛార్జెస్ ఇట్లాంటివన్నీ ఇవ్వాలనేటువంటి డిమాండ్స్ అన్నీ కూడా చాలా న్యాయమైనటువంటి డిమాండ్స్. ఈ డిమాండ్స్ పరిష్కారం కోసం వాళ్ళు చేసినటువంటి పోరాటానికి మద్దతు ఇస్తూ, అవసరమైతే మేము కూడా వారికి మద్దతుగా ప్రత్యక్ష కార్యాచరణలోకి రావడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ, ఈ న్యాయమైనటువంటి సమస్యని సత్వరమే పరిష్కరించి గిరిజన ప్రాంతంలో గిరిజన విద్యార్థులకి విద్యారంగంలో నష్టం జరగకుండా చూడాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతాం.